స్వాగతం, సుస్వాగతం. అన్నగారు మన బాల్కొండ మమ్మల్ని, మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని జీవనన్న గారిని ఆశీర్వదించాలని కోరుతూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కోరుచున్నాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి జీవనన్న గారికి స్వాగతం, సుస్వాగతం తెలుపుతూ, అట్లాగే యూత్ కాంగ్రెస్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ వాకా మహేష్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్నగారు మన బాల్కొండ ఇన్ఛార్జి గారు ముత్యాల సునీల్ అన్న గారు ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు. మండలాధ్యక్షులు శ్రీ బొదిరేస్వామి గారికి, పట్టణాధ్యక్షులు శ్రీ జేజే నరసింహ గోపాల్.